అంబర్పేట్ డీడీ కాలనీలో చోటు చేసుకున్న కిడ్నాప్ కేసును హైదరాబాద్ ఈస్ట్ జోన్ పోలీసులు విజయవంతంగా ఛేదించారు. DCP Balaswamy తెలిపిన వివరాల ప్రకారం మంత్రి శ్యామ్ అనే వ్యక్తిని అపహరించి ఒకటి పాయింట్ ఐదు కోట్లు డిమాండ్ చేసిన గ్యాంగ్లో పది మందిని అరెస్ట్ చేశారు. నిందితుల వద్ద నుంచి మూడు కార్లు, రెండు బైక్లు, ఎనిమిది మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. ప్రధాన నిందితురాలు మాధవిలత అమెరికాలో శ్యామ్తో వివాహం చేసుకుని విడిపోయిన తర్వాత ప్రతీకారంతో ఈ కుట్ర పన్నినట్లు పోలీసులు వెల్లడించారు. మరికొంతమంది లేడీ బౌన్సర్లు స్నేహితులతో కలిసి ఈ నేరంలో పాలుపంచుకున్నట్లు తెలిసింది. చెర్లపల్లి ప్రాంతంకి సంబంధించి డబ్బు డిమాండ్ చేసిన గ్యాంగ్ పై పోలీసులు కేసు నమోదు చేశారు. శ్యామ్ చాకచక్యంగా తప్పించుకుని సమాచారం ఇవ్వడంతో నిందితులు అరెస్టు అయ్యారు. మిగిలిన నలుగురిని కూడా త్వరలో పట్టుకుంటామని పోలీసులు తెలిపారు.
నువ్వు కాదా? ఎందుకు సింగిల్కి రాలే అన్న? సింగిల్గా వచ్చినా కదా అన్న నేను కూడా. అవును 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 అవును. మళ్ళీ ఆధార్లో రెండు మూడు ఉన్నాయి కదా, అది కూడా తీసుకోండి. ఆహా, వెళ్ళేటప్పుడు వస్తున్నాం అన్న.
అక్కడ నుంచి టూ వెహికల్స్లో రిమైనింగ్ ప్లేసెస్లో నెక్స్ట్ డే అంటే మనకు ట్వంటీ నైన్త్ ఈవినింగ్ జరిగినప్పుడు థర్టీ రోజు మొత్తం కూడా మనోహరాబాద్, మెదక్ మెదక్ ఏరియా, మనోహరాబాద్ తర్వాత తూప్రాను, గజ్వేలు ఆ ఏరియాలో తిరుక్కుంటూ ఉన్నారు. తర్వాత విక్టిమ్ని వీళ్ళు బెదిరించి ఒక ముప్పై లక్షలు కావాలని అడగడం ద్వారా అతను తన ఫ్రెండ్ రఘునాథ్ రెడ్డి అనే అతనికి నెక్స్ట్ డే మార్నింగ్ ఎయిట్ థర్టీకి అట్లా కాల్ చేయడం జరిగింది. సో కాల్ చేసినప్పుడు అతను మా పోలీస్ లకి ఇమీడియట్గా ఇన్ఫార్మ్ చేయడం, పోలీస్ స్టేషన్లోనే ఉండడం వల్ల, అంటే అతని ఫ్రెండ్ వీళ్ళు ఇద్దరు కూడా వాకింగ్లో పరిచయం ఉండడం వల్ల మనం ఎంక్వైరీ కోసం పిలిచి ఉంటుంది. సో అలా మనకు తెలియడం వల్ల ఇది కూడా అతను నువ్వు కిడ్నాప్ అయినవంట కదా అనే ఒక డౌట్ఫుల్ అనేది ఎక్స్ప్రెషన్ తోటి ఇమీడియట్గా వాళ్ళు ఫోన్ కట్ చేసి దాదాపు నందిగామ, విజయవాడ వరకు కూడా పారిపోవడం జరిగింది. తర్వాత నెక్స్ట్ థర్టీ ఫస్ట్ రోజు ఇతని బ్యాంక్లో ఉన్నటువంటి అమౌంట్ని తీద్దామనే ఉద్దేశంతో అతను బంజారా హిల్స్కి తీసుకురావడం జరిగింది. సో అప్పుడు అతను వాళ్ళ నుంచి తప్పించుకొని మన పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. వచ్చిన ఎంబడే మనకు విక్టిమ్స్ యొక్క వివరాలు, అతని యొక్క స్టేట్మెంట్ ఎక్కడెక్కడ జరిగినా అనే అన్ని డీటెయిల్స్గా తీసుకొని అక్యూజ్డ్ పర్సన్స్ని కూడా మనము విత్ ఇన్ టూ డేస్లోనే వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది.